తెలుగు వ్యాకరణము. కింది పద్యపాదానికి గణ విభజన చేసి ఏ పద్యపాదమో రాయండి. సురుచిర తారక కుసుమ శోభి నభోంగన భూమి గాలమన్. సో ఇప్పుడు ఇది గణ విభజన చేసి ఏ పద్యపాదమో రాయాలి. గణ విభజన చేయడం ఎలాగో తెలుసు కదా. హ్రస్వాక్షరాలను లఘువులు అంటారు, దీర్ఘాక్షరాలను గురువులు అంటారు. సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, ద్విత్వాక్షరానికి ముందున్న అక్షరం గురువు అవుతుంది, సున్నాతో కూడిన అక్షరం గురువు అవుతుంది, నకారంతో కూడిన అక్షరం గురువు అవుతుంది. సో ఇప్పుడు దీన్ని లఘు గురువులను గుర్తిద్దాం. సు అంటే లఘువు, రు అంటే లఘువు, చి అంటే లఘువు, రా అంటే లఘువు, తా అంటే గురువు. ఇది లఘువు, గురువు, లఘువు, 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 గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, లఘువు, గురువు, లఘువు, గురువు, లఘువు, మన్ అంటే గురువు. ఇప్పుడు ఇక్కడ మూడు లఘువులు ఉన్నాయి కదా, ఇది నగనం. లఘువు గురువు లఘువు అంటే ఇది జగణం. గురువు లఘువు లఘువు అంటే బగణం. లఘువు గురువు లఘువు అంటే జగణం. లఘువు గురువు లఘువు అంటే జగణం. లఘువు గురువు లఘువు అంటే జగణం. గురువు లఘువు గురువు అంటే రగణం. సో ఇప్పుడు ఇది నజ భజ జజర. నజ భజ జజర అంటే ఏ పద్యపాదం అవుతుంది? సో నజ భజ జజర అంటే చంపకమాల. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.